మిత్రులారా, మీకోసం RAJANIKANTH CARS BAZAAR నుంచి వెళ్ళి మరొక మంచి వెహికల్ అయితే వచ్చిందని చెప్పగలుగుతా. ఇది రెండు వేల పదిహేను model i twenty sports version అండి. ఈ వెహికల్ అయితే మనం వరంగల్ వాసులకి మా బాబాయ్ అని శివ శాంతికుమార్ అనే పేరు ఆయనకు అయితే మనం వెహికల్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే ప్రస్తుతం ఢిల్లీ నుంచి బయలుదేరుతుంది ఫ్రెండ్స్. ఈ వెహికల్ రెండు వేల పదిహేను మోడలు డీజిల్ వేరియంట్ స్పోర్ట్స్ అండి. నాలుగు మంచి సీల్ టైర్లే ఉన్నాయి, బ్రిడ్జ్స్టోన్ టైర్లు అయితే వేసి ఉన్నాయండి. ఈ బండికి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీగా ఉంది. యావరేజ్ అయితే ఖచ్చితంగా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మైలేజ్ ఇస్తుందండి. ఈ వెహికల్కి అయితే శివబాబాయ్ నా కొరకు మూడు లక్షల యాభై వేల రూపాయలు అయితే నాకు పంపడం జరిగింది. ఫుల్ పేమెంట్ తీసుకొని ఈ వెహికల్ అయితే డెలివరీ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ మనం శ్యామ్ చౌదరి దగ్గర మనం వెహికల్ తీసుకోవడం జరిగిందండి. బాయ్జీ एक बार ये ये श्याम जी श्याम चौधरी से मैं हम लोग गाड़ी ले लिया। ये गाड़ी मेरे को अच्छा गाड़ी दिलाया, बहुत धन्यवाद गुरु।
हमने राजेश को दिए है, रजनीकांत को दिए है, <laughs> दोनों दोनों मिला के दिए है ना।
राजेश से <laughs> दोनों मिला के गाड़ी दिया, डायरेक्ट कस्टमर से गाड़ी लिया, कस्टमर से गाड़ी बन बन गया, अच्छा रेट में दिया, अच्छा गाड़ी दिया, बहुत धन्यवाद।
हाँ हो
ఈ మనం ఈ కస్టమర్ నుంచి అయితే మనం వెహికల్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఇలాంటి వెహికల్స్ మంచి వెహికల్స్ ఎవరికైనా కావాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ పెడతాను, నన్ను సంప్రదించి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ జై హింద్. ఒకసారి వీడియో చూపిస్తా ఫ్రెండ్స్, మంచి వెహికల్ కాబట్టి ఒకసారి వీడియో మొత్తం చూస్తా. ఈ వెహికల్ అయితే పబ్లిసిటీ కూడా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుందండి, అమ్మకానికి అయితే కాదు. ఈ వెహికల్ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అయిపోయింది. ఒకసారి వీడియో చూద్దాం.
सही हो गई। चलो
చిన్న స్క్రాచ్ అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి, అంతే, ఇంతకు మించి ఏం లేదు. బండి ఫస్ట్ క్లాస్ ఉంది. నాలుగైతే బ్రిడ్జ్ స్టోన్ టైర్లే ఉన్నాయి, స్క్రాచ్ లెస్ వెహికలే కంప్లీట్గా. ఈ గ్లాస్ అయితే రీప్లేస్మెంట్ కాలేదు, నాన్ యాక్సిడెంట్ వెహికల్. సీట్ కవర్లు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. డెబ్బై రెండు వేల కిలోమీటర్ల సర్వీస్ రికార్డు తిరిగిందండి. సీట్ కవర్లు, ఫ్లోర్ మ్యాట్ అన్ని కంప్లీట్గా వేసి ఉన్నాయి ఫ్రెండ్స్. స్పోర్ట్స్ టాప్ వేరియంట్ అండి. దీని తర్వాత ఇంకొకటి ఆస్టా
फास्ट टाइम बना।
మంచి వెహికల్ మనం ఇప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇలాంటి వెహికల్స్ ఇంకెవరికైనా కావాలంటే దయచేసి నన్ను సంప్రదిస్తారని కోరుకుంటూ జై హింద్.